కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని C.I.T.U రాష్ట్ర కార్యదర్శి సుబ్బరావమ్మ డిమాండ్ చేశారు. డిమాండ్స్ డే సందర్భంగా బుధవారం గుంటూరు కలెక్టరేట్ వద్ద కార్మికులు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా సుబ్బరావమ్మ మాట్లాడుతూ అసంఘటిత రంగ కార్మికులకి సమగ్ర చట్టాన్ని అమలు చేయాలని, కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ రంగాన్ని ప్రోత్సహిస్తూ కార్మికుల హక్కులను కాలరాస్తుందని కన్నెర చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను అమలు చేయాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని విస్తృతం చేయవలసి ఉంటుందని హెచ్చరించారు. C.I.T.U నాయకులు శ్రీనివాసరావు, ముత్యాలరావు, రాధా, దీప్తి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. జిందాబాద్ C.I.T.U. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి కార్మిక కోడ్లను, అమలు చేయాలి స్కీమ్ వర్కర్లందరికీ కనీస వేతనాలు, అంగన్వాడీలకి వేతనాలు, గ్రాట్యుటీ అమలు చేయాలి. ఈరోజు దేశవ్యాప్తంగా C.I.T.U కార్మికుల కోరికల దినంగా పాటిస్తుంది. ప్రధానంగా ఈ కేంద్రంలో మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గత పది సంవత్సరాల కాలంలో కార్మికులకు నష్టం చేసే విధానాలు అవలంబించింది. కార్మికులకు నష్టమైన కార్మిక చట్టాలని రద్దు చేసి కోడ్లను తీసుకొచ్చింది. ఇప్పుడు అవి అమలు చేయటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. వెంటనే కార్మిక కోడ్లు ఏవైతే ఉన్నాయో ఇంప్లిమెంటేషన్ ఆపాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కార్మికులకి వేతనాలు పెంచలేదు. అంగన్వాడీలు కానీ, ఆశా కానీ, స్కీమ్ వర్కర్లు కానీ ఈరోజు ప్రజలకి, పేదలకి సేవలు చేస్తూ ఉన్నారు. ఐఎల్ఓ సిఫారసులు ఏమని చెప్తున్నారంటే ప్రతి కార్మికుడికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, పెన్షన్ ఇవ్వాలి, పిఎఫ్ ఇవ్వాలి, ఈఎస్ఐ ఇవ్వాలి అని చెప్పేసిన నిర్ణయాన్ని ఇంతవరకు అమలు చేయకుండా పక్కన పెట్టారు. ప్రతి కారు వెంటనే ఐఎల్ఓ సిఫారసులు అమలు చేయాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఈరోజు భవనం, ఆటో, ముఠా ఈరోజు అనేక మంది అసంఘటిత రంగ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. భారతదేశానికి సంపద సృష్టిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి ఎటువంటి భద్రత లేదు, సమగ్ర చట్టం లేదు, కనీస వేతనాలు అమలు కావట్లేదు. వాటిని వెంటనే అసంఘటిత కార్మికులకి సమగ్ర చట్టం అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లానే ఈరోజు ఆటో డ్రైవర్లకి నష్టం చేసే హిట్ అండ్ రన్ పేరుతోటి ఈరోజు ట్రాన్స్పోర్టు చట్టాన్ని మార్పులు చేస్తూ ఉన్నారు. ఈ మార్పులు ఆపాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చివరిగా మన రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వానికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
కానీ ఈ గతంలో ఈరోజు అనేక కార్మికులు పోరాడి కొన్ని హక్కులు సాధించుకున్నారు. అంగన్వాడీలో నలభై రెండు రోజుల పాటు సమ్మె చేశారు. ఆ సందర్భంగా అంగన్వాడీలకి వేతనాలు పెంచుతాము అని చెప్పేసి మినిట్స్ కాపీ కూడా ఇచ్చారు. ఆ నలభై రెండు రోజుల కాలంలో ఇచ్చిన మినిట్స్ కాపీ ఆధారంగా వాటిని వెంటనే అమలు చేయాలి అని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చివరిగా ఒక్క విషయం, గతంలో ఈ ప్రభు ప్రభుత్వం కార్మికులకి నష్టం చేసే విధానాలు అవలంబించింది. ఈ ప్రభుత్వం వస్తే న్యాయం జరిగిద్దని చెప్పేసి ఆశించాం. కానీ ఈ ప్రభుత్వం కూడా కింద స్థాయిలో అక్కడక్కడ కొద్దిమంది తెలుగుదేశం కార్యకర్తలు అంగన్వాడీల మీద, మధ్యాహ్న భోజన కార్మికుల మీద వేధింపులు గురి చేస్తూ ఉన్నారు. అటువంటి ఆపాలి అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఈ సమస్యల పరిష్కారం చేయాలి అని చెప్పేసి కోరుతున్నాం. లేకపోతే మా పోరాటాలు మరింత పెరుగుతాయి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.